Kathamanjari శ్రావ్య సంచిక 2024. కథ మరోమారు ఒంటరి. రచన శ్రీ బివిడి ప్రసాదరావు. గళం శ్రీనివాసరావు చీమలపాటి. ఉలిక్కిపాటు ఉక్కిరిబిక్కిరి పరుస్తోంది. సడన్గా నిద్ర బ్రేకు కావడంతో కళ్ళు మండుతున్నాయి. మంచం మించి లేచి కూర్చున్నాను. అయినా అయోమయం తీరడం లేదు. పక్కనే ప్రభాత నిద్రపోతోంది. నా అవస్థ తనకెరికైనట్టు లేదు. తల విదిలించుకోగలిగాను. గట్టిగా గాఢంగా గుండె నిండా గాలి పీల్చుకున్నాను. కానీ నిద్రలోని డ్రీము డిమ్ము కాక బ్రెయిన్లో బ్రైట్గా బింకింగ్ అవుతూనే ఉంది. అయినా పడుకునే ముందు ఏదైనా ఘాటుగా తెలిస్తే అది కలగా కనిపిస్తోందంటారుగా, మరి ఇదేమిటి? నేను తలవనే లేదు, కానీ నా నిద్రన ఆ కల గోచరించింది. ఎలా? కాకతాళీయం కల ఇంతగా కలవరపరచడమేమిటి? ప్రభాతకై మళ్ళీ చూశాను. తను శుభ్రంగా నిద్రపోతోంది. ఏసీ చల్లదనం తనకు తెలియనీయటం లేదు. తన ఆపాదమస్తకం కప్పేసిన రగ్గు. అంచేతనే ప్రభాత కునుకు వెచ్చగా సాగుతోంది. రగ్గు వదిలిన నా ఒళ్ళు ఏసీ చల్లదనం వీడి ఉక్కపోయట చేపట్టి చాలాసేపైంది. పక్కన నేనెంతగా అలికిడి అవుతున్నా తనకు మాత్రం పట్టడం లేదు. నాకే చిరాకనిపించింది. విసురుగా తనని తట్టాను. ప్రభాత కదులుతోంది. మళ్ళీ తనను లేపే ప్రయత్నం చేశాను. ప్రభాత నిద్ర లేచింది. రగ్గులోంచి వెలుపలకు వచ్చింది. తెల్లారిందా అడిగింది. ఆ వెంబడే గది నిండా దండిగా ఉన్న బెడ్లైట్ వెలుతురును చూస్తూ టైమెంతా అడుగుతోంది. అబ్బో చలిగా ఉంది, ఏసీ కట్టండి వెంటనే అంటోంది. అవేవీ పట్టించుకోక లేచి నన్ను కుదుటపరుచు అనగలిగాను. ప్రభాత నన్నే చూస్తోంది. ఏమైంది అడిగింది. కల ఒకటి అమాంతంగా నిద్రలోంచి గెంటేసింది. నాకు పాలు పోవడం లేదు చెప్పాను. ప్రభాత నా పైనుండి పాకి నా వైపు గోడన ఉన్న ఏసీ స్విచ్ని ఆఫ్ చేసింది. మంచం మీద సర్దుకుని కూర్చుంది. రగ్గును పీక వరకు లాక్కొని తన ఒళ్ళంతా కప్పుకుంది. నా వైపు చూస్తోంది. కళ ఏం కళ అడుగుతోంది. కంపరపరిచే కల చెబుతున్నాను. నా మాటకు అడ్డుపడుతూ, హే మీ పాటలాపి కల చెప్పండి ప్రభాత విసుక్కుంటోంది. నేను తెములుకుంటూ అదే అన్నాను. ప్రభాత నన్నే చూస్తోంది. ప్రభా, మనం ఎంచక్కా మాట్లాడుకుంటూ పడుకున్నాంగా. నిజంగా నిద్రపోతూ నేను ఏ ఆలోచన చేయలేదు. కానీ చెబుతున్నాను. మీ ఉపోద్ఘాతాలు మీ ఉపమానాలు ఆపండి, నేరుగా కల ఏమిటో చెప్పండి ప్రభాత అంది. ఆ వెంబడే నిద్రలోంచి లాగేశారు, నాకు చెడ్డ చిరాగ్గా ఉంది చెప్పింది. ప్రభాత గండు చూపుతో నేను గట్టిగానే తల విదిలించుకున్నాను.
నాది అకస్మాత్ అలజడి కాదు, సహేతుకం చెబుతున్నాను. సర్రున అడ్డుపడి, అరే ఏంటి మీ సోదా సోది? ప్రభాత వెకటపడుతోంది. ప్లీజ్ ప్రభా, నన్ను చెప్పని వెంటనే అన్నాను. తననే చూస్తూ ఉన్నాను. ఏమీ అనక నన్నే ప్రభాత చూస్తోంది. అదే అదననుకుని, నువ్వు నా భార్యవై రమారమి అర్ధ ఏడాది అయింది. నా గూర్చి నీకు అవగతం బాగా అయ్యే ఉంటుందిగా. నేను ఎప్పుడైనా ఇంతగా సఫర్ అయ్యానా? నిన్నిలా హైరానా పరిచానా? చెప్పడం ఆపాను. అయ్యో మహాప్రభూ, ఏంటి మిడ్ నైట్ మసాలా? ఏమున్నా తెల్లారేకా మాట్లాడుకుందాం. మీకు తెలుసుగా నాకు నిద్ర బ్రేక్ పడదు, హెడేక్ వచ్చేస్తుంది చెప్పింది ప్రభాత. అవును నిజమే, ప్రభాత సరి అయిన నిద్ర కోరుకుంటుంది. టైంకు పడుకుండిపోతుంది, టైంకు లేస్తోంది. అందుకే తగ్గిపోయాను. సరే పడుకో, ఉదయం మాట్లాడుకుందాం. దగ్గుతున్నాను. రగ్గుని మొహంపైకి లాక్కుంటూ సర్దుకు పడుకుంటుంది ప్రభాత. నా రగడ నాకేగా, ఎవరూ పట్టించుకోరు. గొణుగు పడ్డాను. తన మొహం మీద రగ్గు తీయకుండానే, ఆ మాటలే వద్దు, నన్ను నిద్రపోనివ్వరా అనేసింది ప్రభాత. అయ్యో లేదు లేదు, నేను మామూలుగా అనుకున్నాను, పడుకో, నువ్వు పడుకో కూడబలుక్కుంటున్నట్టు అనేశాను. ప్రభాత తిరిగి ఏమీ అనలేదు. నాకు మరి నిద్ర రాలేదు, రెప్పలు బరువెక్కేదే లేదు. మిడిగుడ్లేసురుగా అక్కడ మిగిలిపోయాను. కల కలవరం కరగడం లేదు, నా అవస్థ తెగడం లేదు. ఆ కల నెమరవేయబడుతూనే ఉంది. నాలోని తడవ తడవ ఆలోచనలు ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి. అమ్మ తలంపుకు వచ్చింది, వస్తోంది మరి. అసలు కలకు తనేగా మూలం అమ్మ. నాన్న నాకు తెలియడు. నా చిన్నప్పుడే గుండాగిపోయాడట. నాకు తోడబుట్టిన వారు ఒక్కరూ లేరు. అమ్మకు నేను, నాకు అమ్మ, అంతే. నేను గుర్తిరిగేసరికి అమ్మ అగచాట్లు నాకు అర్థమయ్యాయి. అమ్మ నాన్న ప్రేమికులు. చాలామంది పెద్దల్లా వీళ్ళ పెద్దలు వీళ్ళ ప్రేమను ఒప్పుకోలేకపోయారట. దాంతో ఒక రోజున అమ్మా నాన్న హుష్కాకి మాదిరి అయిపోయారట. ఎగిరిపోయి ఊరుని విడిచి దూరాన ఉన్న ఒక ఊరిని వాలిపోయారట. తొలి రోజుల్లో అచ్చటా ముచ్చటల నడుమ బతికేశారట. ఆ తర్వాతనే ఆటుపోటల మధ్య కుదేలయ్యారట. ఆ గందికల్లోనే నేను పుట్టేశానట. నాన్న తట్టుకోలేకపోయాడట. పిడుగుపాటులా గుండెపోటుకు బలైపోయాడట. అమ్మ నాకోసమే చావలేదుట. ఓర్చుకుంటూ నన్ను సాక్కుంటూ నన్ను సానపట్టిందిట. ఒళ్ళును తప్ప అన్నింటినీ అమ్మకానికి పెట్టిందిట నాకోసం.
అమ్మకి ఆరిళ్లల్లో 3 పూటలు పనులు పాకులు తప్పలేదు. నా మూలంగా అమ్మ పూనమయ్యింది. నన్ను చదివించింది. నేను 10వ తరగతి చదువుతున్న రోజుల్లో అమ్మ సడన్గా ఓ రాత్రి నిద్రలోనే చనిపోయింది. అలా ఒంటరైపోయిన నన్ను మొదట్లో ఇరుగు పొరుగు వాళ్ళు సాకినా మా మ్యాథ్స్ మాస్టర్ దయతో, దాతలు చేయూతలతో నన్ను ఒక ఆశ్రమంలో పెట్టి ఇంటర్మీడియట్ వరకు చదివించారు. ఊర్లోనే ఓ ప్రైవేట్ ఫర్మ్లో క్లాస్ 4 ఉద్యోగం ఇప్పించారు. తర్వాత నా అంతట నేనే పుంజుకుంటూ ప్రైవేటుగా డిగ్రీ చేశాను. మరింత పట్టైన జాబుకు ప్రమోట్ అయ్యాను. ఇప్పుడు నేను అదే ఫర్మ్లో మేనేజర్గా ఉన్నాను. అన్నట్లు మ్యాథ్స్ మాస్టారే నాకు సంబంధం కుదిరించి సాఫీగా పెళ్లి చేసి పెట్టారు. నాకు ఆ మాస్టార్ అంటే ఇప్పటికీ మంచి గురి. ప్రభాత పలకరింపుకు ఉలిక్కిపడ్డాను. ఆలోచనలోంచి బయటికి వచ్చాను. చూశాను. ప్రభాత లేచి మంచం దిగి ఉంది. రగ్గు మడతేస్తోంది. అప్పటి నుండి మరి నిద్రపోలేదా అడుగుతోంది. నేను చుట్టూ చూశాను. తెల్లారి ఎంతసేపయిందో. పగలు వెలుతురు బాగా అగుపిస్తోంది. ఆ కలతో ఇంకేం నిద్రపడుతుంది నసిగాను. ఇంకా ఆ సొతలోనే మీరున్నారా అనేసింది ప్రభాత. తర్వాత గది నుండి బయటికి వెళ్ళిపోయింది. నేను లేచాను. ఒళ్ళు బరువుగా తోస్తోంది. భారంగా గది నుండి బాత్రూం వైపు నడిచాను. యాంత్రికంగా తయారయ్యాను. ప్రభాతతో కుదరదని అప్పటికే తెలిచాను. ఆఫీస్ కంటూ బయలుదేరాను. రాత్రి వచ్చిన కలని మ్యాథ్స్ మాస్టార్కి వినిపిస్తే ఓదార్పు తప్పక పొందవచ్చు అనుకున్నాను. నేరుగా మాస్టారింటికి బైక్తో వెళుతున్నాను. అక్కడికి చేరేసరికి మాస్టారింటి ముందు పెద్ద మూక కానవచ్చింది. తీరా విషయం తెలుసుకునేసరికి అదిరిపోయాను. తెల్లవారుజామున మాస్టార్ చనిపోయారట. నిద్రలోనే. నిశ్చేష్టిత నుండి తెములుకోవడానికి నాకు సమయం పట్టింది. తీరా తేరుకునేక అలా కలవరం తీవ్రత పెరిగింది. నా కన్నీళ్ల ధారతో నాకంతా మసకమసకగా తోస్తోంది. జనాల తాకిళ్లు పెరిగిపోతున్నాయి అక్కడ. నేను పక్కకి తప్పుకోగలిగాను. ఓ మూలగా నిల్చున్నాను. ఎప్పటికో అనిపించింది. రాత్రి కలలోని అమ్మ మాటలు రివైండ్ అవుతున్నాయి. బాబూ, నువ్వు మరోమారు ఒంటరివైపోతున్నావురా, జాగ్రత్తరా. కలలోని అమ్మ మాటలు ఇవి. నిజంగా ఇలానే చెప్పింది అమ్మ కలలో, రాత్రి కలలో. అంటే అమ్మ, మాస్టారు, మాస్టారి చావు. నా గొంతు ఆరిపోతోంది. నా కళ్ళల్లో నీళ్లు మరి లేవు. Kathamanjari శ్రావ్య సంచిక 2024. కథ మరోమారు ఒంటరి. రచన శ్రీ బివిడి ప్రసాదరావు. గళం శ్రీనివాసరావు చీమలపాటి.